శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. భారతంలోని కొన్ని విషయాలు తెలుసుకుందాం పంచపాండవుల గురించి. నకులు సహదేవుల ఏ విషయంలో ప్రావీణ్యులో మిగిలిన ముగ్గురు పాండవులంత పేరు వారికి రాకపోవడానికి కారణమేమిటి? నకుల సహదేవులు అశ్వినీ దేవతల వరముగా మాద్రికి జన్మించిన వారు. పంచపాండవులలో చివరి ఇద్దరు. వ్యాసుడు తన మహాభారత ఇతిహాసంలో వీరిద్దరికీ ఇవ్వవలసిన ప్రాముఖ్యతను వీడలేదు. ముందుగా నకులుడు నలుపు శరీర ఛాయతో కురువంశంలోనే అత్యంత అందమైన వాడు. గుర్రముల పోషణ, వాటి అనారోగ్యాలను నయం చేసే కళను తెలిసినవాడు. నైపుణ్య రథసారథి కూడా. అశ్విని కుమారుడు కావున ఆయుర్వేదం తెలిసినవాడు. మంచి కత్తియుద్ధ పోరాట వీరుడు. ముఖ్యంగా వర్షములో గుర్రంపై యుద్ధం చేసిన వర్షంలో తడవకుండా ఉండగలిగే నేర్పు కలిగినవాడు. అనేక ఆయుధాలను ఉపయోగించే నేర్పు కలిగినవాడు. మంచి దౌత్యవేత్త. భవిష్యత్తును చెప్పగలడు, చూడగలడు. కానీ చెప్పిన వెంటనే జ్ఞాపక శక్తి లేదు, అనగా మర్చిపోవును. కురుక్షేత్ర యుద్ధంలో మొదటి రోజునే దుశ్శాసనుని ఎదుర్కొని ఓడించిన భీముని ప్రతిజ్ఞ కోసం విడిచిపెడతాడు. భీష్మ, ద్రోణ, కర్ణ, దుర్యోధన, కృతవర్మ, అశ్వత్థామ వంటి వీరులను అడ్డుకుంటాడు. కర్ణుని ముగ్గురు కొడుకులను యుద్ధంలో చంపుతాడు. కర్ణునితో తలపడి యుద్ధం చేసి చివరకు కర్ణుడు కుంతికి ఇచ్చిన మాట ప్రకారం బయటపడతాడు. ఇక సహదేవుడు అత్యంత తెలివి కలవాడు. ధర్మరాజుకు సలహాదారుగా నియమింపబడ్డవాడు. సహదేవుడు కూడా ఆయుర్వేదం, పశు సంరక్షణలో ప్రవీణుడు. తన సోదరుడు నకులుడు కన్నా మంచి జ్యోతిష్యవేత్త. మహాభారత యుద్ధ పర్యవసానం, గెలుపు అన్నీ ముందుగానే తెలిసినవాడు. కానీ శాపకారణమున బయట పెట్టలేనివాడు. నకులుడు మాదిరిగానే మంచి కత్తి యుద్ధ నిపుణుడు. దుర్యోధనుని కోరిక మేరే యుద్ధ ముహూర్తం చెప్పినవాడు. మాయాజూదమును శకుని మోసం గ్రహించి యుద్ధమున శకునిని చంపుటకు ప్రతిజ్ఞ చేసి 18వ రోజు యుద్ధమున తన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నవాడు. ఐదుగురి పాండవ సోదరులలో చివరి ఇద్దరు కనుక తమ అగ్రజుల మాట ప్రకారం ఉండుట వలన అంత ప్రాముఖ్యత లేదని భావించడం కద్దు. రాజసూయ యాగంలో ఇద్దరు నకుల సహదేవులు అనేక రాజ్యాలను జయించిన వీరులు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం.